మనము దేవుని మాటగా నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనాన్ని ధ్యానించుకుందాం. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవో, వాటి మొత్తం ఎంత గొప్పదో అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు, అవునండి, దేవుడు ఎల్లప్పుడూ మన అవసరాలను, మన కష్టాలను, మన శ్రమలను తెలుసుకుంటూ, మన పట్ల శ్రద్ధ చూపుతూ, మన యొక్క క్షమాపణ, రక్షణ, శుద్ధీకరణల కొరకు ఆయన ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆయన వంద ఉన్నతమైనటువంటి ప్రణాళికలను మనము ద్వారా మనం ఆదరణ పొందుకునే వారంగా ఉండాలి. మనల్ని గురించి ఆయన ఆలోచనలు చాలా ఉన్నతంగా ఉన్నాయి, చాలా కొలవలేనివి, లోతైనవిగా ఉన్నవి, అది లెక్కకు అందరిదన్న సత్యాన్ని అపోస్తులుడైనటువంటి పౌలు గారు కూడా ఇలా వివరించారు. దేవుడు తనను ప్రేమించి వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయానికి గోచరము కాలేదు అని మొదటి కొరింథీ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ప్రస్ఫుటంగా చెప్పబడింది. అయితే దేవుడు అంతటి ప్రియమైనటువంటి మన పట్ల ఆయన తలంపులు ఎంతో ఉన్నతంగా ఉన్నవని యెషయా గ్రంథం కూడా చెప్పబడిన ప్రకారము ఆయన్ని, ఆయన ఎడల భయభక్తులు కలిగి ఆయన మార్గములో స్థిరమైన మనసు కలిగి నిలిచే వారముగా ఉందాం. Thank you. Praise the Lord.